రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో మా వృద్ధాశ్రమంలో ఉచిత వైద్య శిబిరంను కామారెడ్డి వైద్యులు doctor Sheikh Maqbool Ali MD anaesthesia, doctor Shameena Mohammed MD general physician లా కుమారుడు షేక్ జిసాన్ అలీ జన్మదిన సందర్భంగా మండల కేంద్రంలోని మా అనాథ వృద్ధాశ్రమంలోని వృద్ధులకు ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. వృద్ధాశ్రమంలోని వృద్ధులకు అన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహించి తగిన మందులు పంపిణీ చేశారు. సుమారు 50,000 రూపాయల విలువ గల మందులు, టానిక్స్, టాబ్లెట్లు వృద్ధులకు అందించారు. కామారెడ్డి నుంచి వచ్చి మా వృద్ధాశ్రమంలోని వృద్ధులకు వైద్య సేవలు చేసి మానవత్వాన్ని చాటినందుకు అభినందనలతో పాటు ఆశ్రమ నిర్వాహకులు నంది అవార్డు గ్రహీత మల్లుగారి నరసయ్య గౌడ్ కృతజ్ఞతలు తెలిపారు.
ఏ ఉరుకుతా లేచినాక మొహం కడుక్కున్నాక నీళ్ళలో ఒక చెంచా చేసుకొని కలుపుకొని తాగాలి. ఇది 600 రూపాయలు. ఇది వేసుకుంటే మంచిగా బలం వస్తుంది.
శిష్యుణ్ణి నాకు 10వ తరగతిలో మాతో విద్యాభ్యాసం చేయడం జరిగింది. సో ఆ రిలేషన్ తోటి నేను ఇక్కడ ప్రతిసారి రావాలని కోరుకుంటున్నాను. ఈరోజు నా పెద్ద అబ్బాయి జిషాన్ అలీ పుట్టినరోజు సందర్భంగా మెడికల్ క్యాంపు కండక్ట్ చేశాను. దాంతోపాటు నిత్యావసర వస్తువులు కూడా నేను ఇక్కడ ఇవ్వడం జరిగింది. మా సార్ దగ్గరికి వచ్చి ఇక్కడ ఇవన్నీ సర్వీస్ చేయడం నేను చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. ఇట్లాంటి అదృష్టాన్ని మళ్ళీ మళ్ళీ కల్పించాలని నేను కోరుకుంటున్నాను. సో ధన్యవాదాలు సార్.
Thank you. ఈరోజు మా అనాథ వృద్ధాశ్రమానికి పల్స్ హాస్పిటల్ నిర్వాహకులు మరియు ప్రముఖ అనస్థిస్ట్ గౌరవనీయులు డాక్టర్ మక్బుల్ సార్ గారు, వారి బృందం వేణుగారు, షోయబ్ గారు ఆశ్రమానికి ఈరోజు వచ్చి గత సంవత్సరము మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. వారి పెద్ద కుమారుడైనటువంటి జిషాన్ అలీ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మా అనాథ వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి వృద్ధులందరికీ కూడా ఉచిత వైద్య సేవలు అందించడానికి ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ ఉచిత వైద్య శిబిరం నిర్వహించినందుకు డాక్టర్ మక్బూల్ సార్ గారికి మరియు వారి కుటుంబ సభ్యులకు హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. కామారెడ్డిలో ప్రముఖ వైద్య సేవలు అందిస్తున్నటువంటి డాక్టర్ గారు మరియు గవర్నమెంట్ హాస్పిటల్లో విశిష్ట సేవలు అందిస్తున్నటువంటి వారి సతీమణి గారు ఈ ప్రాంతంలో వారు అందించి వారు వైద్యులకు ఈ విధంగా చేయూతను మరియు ఈ సహాయాన్ని అందించినందుకు వృద్ధులకు, మన వృద్ధులందరి తరపున నేను హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తూ, వారు ఇంకా కూడా ఆనందంగా ఉత్సాహంగా వారి యొక్క వైద్య సేవలు అనేటువంటిది ముందుకు సాగాలని, వారి బృందమంతా కూడా ఇట్లాంటి సేవల్లో పాలు పంచుకునే విధంగా వారికి ధైర్యాన్ని, శక్తిని మరి నమ్ముకున్నటువంటి దైవం ప్రసాదించాలని కోరుతూ, నేను హృదయపూర్వకంగా మంచి సేవలు అందించినందుకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మక్బూల్ గారు వాస్తవంగా మన మండలానికి చెందిన లింగనపేట గ్రామ వాస్తవులు కావడం కూడా వారికి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల పట్ల, మన ప్రాంతం పట్ల వారికి ఒక రకమైన గౌరవభావం, పూజనీయ భావం ఉంది కాబట్టి వారు ఈ సేవల్ని ఇదే విధంగా చాలా మందికి అందించి ఇంకా కూడా ఉన్నతంగా ఎదగాలని, వారికి ఇంకా ఉన్న వైద్య సేవల్లో వారు కీర్తి శిఖరాలు అందుకోవాలని ఆకాంక్షిస్తూ నేను మరొకసారి వృద్ధులందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సార్ సార్ వచ్చిరా? నమస్కారం, వచ్చిరా? మిమ్మల్ని చక్కెర చూసి.